హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ బోనా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే మా శివయ్య దయ వల్ల చాలా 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 బాగున్నాను. యాక్చువల్లీ నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చింది ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్మునేం చూసేసే ఉంటారు, బట్ నాకు తెలిసిందల్లా నేను చెప్తాను. ఎస్, గౌరీ పూర్ణిమ రోజున నందన మహోత్సవం అంటే సాక్షాత్తు ఆ శివయ్యకి ఇంతలా ఎలా పూజ చేస్తారని కూడా నాకు తెలియదండి. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇప్పుడే నేను చూసింది. అండ్ నాకు తెలీదు. యాక్చువల్లీ మా మ్యారేజ్ అయిన తర్వాత నుంచి కూడా మేము ఇప్పటి వరకు కూడా ఆ ఫెస్టివల్కి మేము వెళ్ళలేదు. బట్ ఆ ఫెస్టివల్ అనేది కూడా ఊర్లో అందరూ చేసుకోరు, కొంతమందే చేసుకుంటారంట. అసలుకి వినడానికి అసలు మైండ్ బ్లాక్ అయిపోయిందండి నాకైతే. ఇంతలా ఇలా కూడా ఈ ఫెస్టివల్ ఇలా చేస్తారా అని అని చెప్పేసరికి. కానీ అది చెప్తుంటే అసలుకి మొత్తం బ్లూస్ బంప్స్ వచ్చేసి అమ్మో అసలుకి రెండు కళ్ళు సరిపోలేదు వినటానికి. ఆ స్టోరీ నాకు వింటంటే నా కళ్ళలో నాకు తెలియకోకుండా వచ్చిన నా కన్నీరు కానీ అదంతా కానీ అమ్మో మాది అసలుకి ఎక్స్ప్రెషన్ అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేము. అంత బాగా I mean చేస్తారు, అంత నియమ నిష్టలతో కూడా కూడిన ఫెస్టివల్ ఇది అని అయితే నాకు అర్థమైంది. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ అందరూ ఒక చోటకు వచ్చి చక్కగా శివ I mean ఆ శివయ్యని, పార్వతీదేవిని అండ్ అలానే గంగమ్మని, గౌరీదేవి అంటే పార్వతీదేవి అంశం గౌరీదేవి లాగా మళ్ళీ పూజిస్తాము. అంటే చాలా చాలా ఎంత బాగా చేశారు ఏంటనేది నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకుంటే మరి మనోళ్ళకు కూడా చూపించేసేయాలి కదా. తెలి I mean నాకు తెలిసింది కొద్దిగా, ఆ కొద్దిగా మీ అందరికి కూడా షేర్ చేసుకుందామని నేనైతే ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాను. ఓకేనా? అసలు ఏంటి, ఎలా చేస్తారు, ఎలా ఏంటి, మా అత్తయ్య గారు నాకు చెప్పిన స్టోరీ అదంతా ఏంటనేది ఇప్పుడు మీకు కంపల్సరీ లైవ్లో చెప్పేస్తాను. అంటే విత్ వీడియోతో సహా మొత్తం టోటల్తో సహా మీకు చూపించేస్తాను, మీరైతే చూసేసేయండి. ఓకేనా? బట్ కానీ అండి నేనైతే ఒకటే చెప్పగలను, ఇంత నియమనిష్టలతో అసలుకి ఈ ఫెస్టివల్ చెయ్యాలా అమ్మో అయ్యో అని చెప్పి I mean ఏదైతే ఊర్లో ఈ ఫెస్టివల్ చేస్తారో ఆ ఊర్లో అందరూ కూడా తీసుకురారంటండి. అంటే అందరూ అమౌంట్ కూడా చందాలు వేసి కూడా ఏమీ తీసుకురారు. ఒక్కొక్కరు ఏదైనా కోరుకున్న తర్వాత ఆ కోరిక నెరవేర్చి I mean బాగా కలిసి వచ్చి అంతా బాగుంటేనంట I mean స్వామివారిని మేము ఇలా ఇస్తాము, స్వామివారికి మేము ఆ రోజంతా ఖర్చు మేము పెట్టుకుంటాము అని చెప్తారంట. అలానే అంతా బాగుండి ఒక పొజిషన్కి I mean అలా అలా ఇస్తున్నప్పుడు ఏ ఇంటి వాళ్ళైతే ఎప్పుడైతే తెస్తారో వాళ్ళే మళ్ళీ తీసుకొస్తారు. మళ్ళీ I mean ఆ ఫ్యామిలీలో ఆ ఇయర్ తీసుకోరాకపోయినా తీసుకురారంటండి, అస్సలు తీసుకురారు. ఏదైనా కుదిరినా కుదరకపోయినా ఆ ఫ్యామిలీలో ఆ ఇయర్ తీసుకురారు. మిగతా ఎవరైతే ఉంటారో వాళ్ళే తీసుకొస్తారు. అంత బాగా జరిగిందంటే అంత బాగా చేస్తారు కూడా. కానీ చూస్తుంటే ఇది ఒక చాలా మిస్టరీలానే ఉంది. ఇంత చరిత్ర ఇలా కూడా చేస్తారని అయితే నేనైతే నేను ఇప్పుడు పుట్టి బుద్ధి ఎరిగాక నాకు ఇప్పుడు ఈ ఏజ్లో ఇప్పుడు నేను తెలుసుకున్నానంటే చాలా చాలా నాకు ఆ శివయ్య అనుగ్రహం నా మీద ఉంది, ఇంకా ఆ శివయ్య కృపనే నాకు కలుగుతుందన్న హ్యాపీనెస్ నా అసలుకే నేను ఇది ఇది అవ్వలేకపోయాను. అసలుకే ఆ నైట్ టైం వెళ్ళి ఆ స్వామివారి ముందు కూర్చొని చూస్తూ ఉంటే అసలు నాకు రెండు కళ్ళు సాలలేదండి. అలా నాకు తెలియకోకుండానే శివయ్యని చూసుకుంటూ అలా కూర్చుండిపోయాను. మా అత్తయ్య ఇంకా తెలిసిన వాళ్ళందరూ కూడా అక్కడ తెలిసిన ప్రతి ఒక్క స్టోరీని ఇలా జరిగింది అదంతా కూడా ఇలా చేస్తారు అన్న చెప్తుంటే నాకు అమ్మో ఇంత మిరాకిల్ అని అనిపించింది. బట్ కొంచెం సిల్లీ కూడా అనిపించింది. ఏంటంటే అది చాలా అంటే అసలుకి ఇంత అంటే సేమ్ మన ఇప్పుడు ఎలా మనం జీవిస్తున్నామో అంతలా సేమ్ ఎవరైతే I mean maximum చెప్పాలి అంటే ఒక మ్యారేజ్ అయ్యి ఒక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వస్తే మనం ఎలా ట్రీట్ చేస్తాం, అత్తగారింటికి వెళ్తే ఎలా ట్రీట్ చేయాలి ఏంటి, సేమ్ ఇదంతా చూస్తూ ఉందంటే సో నాకు అదే అనిపించేసింది. అవునా ఇంతలా చేస్తారా, ఇలా ఉంటుందా, మనం ఇంతలా ఇంతవరకు కూడా స్వామివారితో మనం ఉండాలా అని అన్నదైతే నాకు బాగా అర్థమైందండి. అసలు ప్రతి ఒక్కటి పాయింట్ పాయింట్ అత్తగారికి తెలిసింది మొత్తం కూడా నాకు చెప్పారు. నాకు తెలిసిందంతా కూడా మీకు నేను షేర్ చేసేస్తాను, ఓకేనా? ప్రతి ఒక్కటి కంపల్సరీ చెప్పేస్తాను, వినండి. అలానే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలానే నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను ఏదైతే వీడియో పోస్ట్ చేస్తానో అదంతా బీ I mean skip కొట్టకుండా చూడండి, నాకు సపోర్ట్ ఇస్తారని భావిస్తున్నాను. అలానే చూసిన వెంటనే ఒక చిన్న కామెంట్ చేయండి వీడియో కింద. నేను చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక్కరికన్నా తెలుస్తుంది కదా అన్న ఒకే ఒక ఇంటెన్షన్తోనే నేను వీడియో చేస్తున్నానండి. Thank you thank you so much. ఇప్పుడు నేను దాని గురించి పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, మీకు వీడియో కూడా మీకు చూపిస్తే చేస్తాను, చూసేసేయండి, ఓకేనా?
చూడండి, దేవుడు వస్తున్నారు కదా, ఇంకా అత్తయ్య పండు పూలు దీపారాజన అదంతా కూడా ఇచ్చారు. స్వామివారికి I mean ఇంటి ముందు నుంచి అలా తీసుకుని వెళ్తారండి. ఎవరైతే ఇంటికి వెళ్ళే వాళ్ళు వాళ్ళు తీసుకుని వస్తారు దేవుణ్ణి. మా ఇంటి ముందుకు వచ్చిన తర్వాత నేను మా అత్తయ్య నాతో ఫస్ట్ టైం పూజ చేయించారు. దీపం పెట్టేసి పసుపు కుంకుమ వేసి అగరబత్తి చూపించి అంటే ఒక పువ్వు ఒక పండు పెట్టేసి అలా హారతి స్వామివారికి ఇచ్చేసి ఆ హారతి అనేది మనం ఇంట్లోకి తీసుకొచ్చేసుకోవాలి. ఇంట్లో నేను తెచ్చేసాను. తర్వాత కూడా I mean ఊర్లో అసలు యాక్చువల్లీ ఒక త్రీ మెంబర్స్ వరకు తీసుకొచ్చుకుంటారండి. అండ్ ఈరోజు ఈ సంవత్సరం అయితే టూ మెంబర్స్ అంటే రెండు ఫ్యామిలీ వాళ్ళు తీసుకొచ్చారు. ఒక ఫ్యామిలీ వాళ్ళు తీసుకొచ్చారు కదా, అంటే ఎగువ వాళ్ళు దిగువ వాళ్ళు అంటారు, అంటే అంటే అటు సైడ్ బజార్ ఇటు సైడ్ బజార్ అంటారు కదా, అలా ఒక సైడ్ వాళ్ళు తీసుకొచ్చినప్పుడు నేను పూజ చేసేసాను, దీపం పెట్టేశాను.
ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న ఒక సైడ్ వాళ్ళు తీసుకొచ్చినప్పుడు అత్తయ్య గారు పూజ చేసేసారు. దీప అంటే దీపం పెట్టి నార్మల్గా పసుపు కుంకుమ అగరబత్తులు అదంతా చూపించేసేసి అత్తయ్య గారు చేశారు పూజ అనేది. అండ్ మేము అనేది నేను మా హస్బెండ్ మేము అనేది చక్కగా దండం అనేది పెట్టేసుకున్నాము. అంటే చాలా అంటే చాలా అసలుకి ఎంత అంటే ఒకే ఒక ఫ్యామిలీ అండి తీసుకొస్తారు. ఏదైనా మంచి జరిగితే మేము తీసుకొస్తామని దండం పెట్టుకుంటారంట. ఆ రోజు అంత ఖర్చు కూడా వాళ్ళదే. ఎవరైతే స్వామివారిని ఇప్పుడు మనం తీసుకొచ్చామో ఆ నైట్ అంతా కూడా జాగారం ఉండాలి, ఎవ్వరు పడుకోకూడదు. ఒకవేళ పడుకుంటే దేవుడు అనేవాడు నడుచుకుంటూ గుమ్మం దగ్గరికి వచ్చేస్తారు అంటారు. గుమ్మం దగ్గరికి వచ్చేస్తే కనుక ఇంకా ఆ ఇంట్లో అసలుకి ఏ మంచి జరగదు, ఏ శుభకార్యం కూడా జరగదు. చాలా I mean అసలుకి చెప్పుకోలేమండి అది మాటలతో, అంత దరిద్రం అనేది వచ్చేస్తుందంట. అందుకే స్వామివారికి అంత నియమనిష్టలతో చేస్తారు. అలానే తీసుకొచ్చి ఇక్కడ ఇలా ఇంట్లో గుమ్మానికి కొంచెం ముందులో పెట్టేస్తారండి. ఈ సాక్షాత్తు గౌరీదేవి అండి. అంటే మట్టి దుబ్బిన అంటే ఏదైతే వరి పంట వేస్తారో ఆ వరి పంటని సాక్షాత్తు పార్వతీ స్వరూపంగా గౌరీదేవిగా పూజ చేస్తారు. ఇంక ఇలా పైన చందువ అనేది కడతారండి. ఆ చందువాలో ఉన్న ఏ ఫ్రూట్ I mean పండ్లు కానీ అదంతా కూడా ఊగి ఊగేటప్పుడంట ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు వెళ్ళి ఇలాగా I mean కుంగి చాపుతే ఆ పండు పడితే వాళ్ళకి పిల్లలు అనేది కలుగుతారంట.
కానీ ఎంత నిండుదనం వచ్చింది అత్తయ్య అంత అలంకరణ చేస్తే.
ఎవరైనా కోరిక నెరవేరితే కనుక ఇలా జలబిందెలతో దీపం అనేది పెడతారండి. ఎంత నియమనిష్టలతో చేస్తారంటే అంత నియమనిష్టలతో చేస్తారు. ఒక్కొక్కరు నిద్ర కూడా పోరండి. స్వామివారు ఎన్ని రోజు అంటే ఇది ఫైవ్ డేస్ కానీ ఉంచుతారు, లేదా త్రీ డేస్ కానీ ఉంచుతారు. ఎన్ని డేస్ అయితే అన్ని రోజులు కూడా ఇలా నియమనిష్టలతో తెల్లవారుజామున స్వామికి లెగిచి అలానే మనం ఎలా బ్రష్ చేసుకుంటామో అలానే స్వామివారికి ఎలా మనం త్రీ I mean మూడు పూట్ల తింటామో అలా స్వామివారికి మూడు పూట్ల ప్రసాదం కూడా పెట్టాలి. అత్తయ్య గారు పూజ చేస్తున్నారు. అంటే అత్తయ్య గారు వాళ్ళు వ్యవసాయం చేస్తారు కానీ ముందు గౌరీదేవికి పూజ చేసి అలా మొత్తం కూడా పూజ అత్తయ్య గారు ఇక్కడ చేశారు. మేము వేరే చోట పెట్టారు కదా, అక్కడ మేము వెళ్ళి మేము పూజ చేసామండి. కానీ ఎంత నియమనిష్టలతో అంత నియమనిష్టలు అండి నిజంగా. మేమైతే ఇక్కడికి వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చేసి నేను మా వారు పూజ చేసాము. పూజ చేసేసి మొత్తం ఇక్కడ కూడా సేమ్ ఇటు సైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జలబిందెలతో దీప ఏదైనా కోరిక కోరితే అది నెరవేర్చుకొని జలబింద దీపం అనేది వెలిగిస్తారు. అలాగే ఒక్కొక్క ఫ్యామిలీ వాళ్ళు ఏదైతే గౌరీ పౌర్ణమి రోజు తీసుకొస్తారో ఆ రోజున దేవుడికి మొక్కరంటండి. తర్వాత రోజున ఎవరైతే వాళ్ళు I mean పలానా ఇంటి పెట్ట వాళ్ళు వచ్చి దేవుడికి మొక్కుంటారండి. నిజంగా అసలుకే స్వామివారికి ఎవరైతే I mean కొత్తగా పెళ్లి చేసుకొని ఇంటికి వస్తారో అల్లుడికి ఎంత మర్యాదలు చేస్తామో అల్లుడికి అంత మర్యాదలు చేస్తేనే చక్కగా I mean స్వామివారి అనుగ్రహం అనేది కలుగుతుందండి. నిజంగా అసలుకే నాకు చూస్తానికి రెండు కళ్ళు చాలవండి, అంత బాగుంది. అసలు చూస్తుంటేనే అసలు అమ్మో చాలా ఆనందం అనిపించింది. ఎంత ఆనందం అనిపించింది అంటే అది మాటల్లో మనం చెప్పలేనండి. ఓం నమ శివాయ. ఇంతకుముందు కొన్ని వీడియోలో డీజే సౌండ్ వచ్చింది కదా, నైట్ అంతా జాగారం ఉండాలి అంటే చాలామంది కలిసి డీజే పెట్టుకొని చిన్న చిన్న పిల్లలు డ్యాన్స్లు కోలాటం అదంతా వేస్తారండి. అది చూసుకుంటూ ఒక్కొక్కరు ఆ ఇంట్లో వాళ్ళు కాపలా కాసుకుంటూ స్వామివారికి అలా నైట్ మొత్తం జాగారం ఉంటారు.